మీరు పక్కవాని పక్కవాని ఎద్దులు సైడ్ ఉన్నాయా, జాగ్రత్త, జనాలు దూరం పోవాలి. శ్రీ బలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జ్వాల బాహుబలి గిత్తల జత పోటీలో ఉన్నాయి. సైడ్ సైడ్ వాళ్ళు జనాలు, సైడు సైడు. గట్టి పోటీనిస్తాయి జత. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా. అబ్బా, దూరం పోండి, కొడాళ్ళు అవుతాయనా? కేకలైన మరి విజులు కట్టాలి. ఎద్దుల మరి ఎవరు పోయినా పని ఎద్దు సార్. ఎద్దులకు వాళ్ళకు సంబంధం లేదు. ఎద్దులో కావాలంటే ఆ పక్క ఈ పక్క ఉంటారు, మధ్యలో ఉండరు. రానియద్దు సార్, రానియద్దు సార్. ఏమనుకోవద్దు, జనాలు ఎక్కువ అవుతారు చెప్తున్నా చెప్తున్నా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎంవీఎస్ఆర్ బుల్స్ పాత్రల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి వారి జత కన్నా కూడా ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బాహుబలి కట్టప్ప భల్లాల దేవా ఆశామాషి గారి లక్ష రూపాయల కట్ట కట్ట రైల్వే కాంట్రాక్టర్ గారు. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా, శరణమా.
శనగబెల్ల పాయసమా? బండ కరుచుకుంటాను ఇప్పుడు. ఆశామాషి కాదు, పోరాటం చేయాలా. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా. జ్వాల బాహుబలి గిత్తల జత పోటీలో ఉన్నాయి. దూరం వెళ్ళిపోవాలా చివర. ఆ తదుపరి నాలుగవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారశీల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ద్వార్సల గిరివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, తాడిపత్రి, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాంబినేషన్ మంచి పోటీనిస్తాయి జత. వచ్చే రౌండ్ మూడవ రౌండ్ అండి. రైతులకు పునరంకితమవుతూ గౌరవనీయులు ఆ యొక్క ఆ యొక్క కడప జిల్లా అట్లూరు మండలం కామసముద్రం గ్రామంలో శ్రీ శ్రీ అంకాలమ్మ తల్లి ఆ యొక్క తిరునాళ మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈ యొక్క బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారండి. అవకాశం ఉంది, మరి చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. మొదటి బహుమతి లక్ష నూట పదహారు రూపాయల కట్ట. కేకలు చప్పట్లు. బసవా ఆశామాషి గారు ఇక్కడ రసం సాంబార్లు వస్తున్నాయి. ఇంకా బయటికి కొత్త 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 ఉడికి బయటికి వస్తాయి.
ఏరా శివ, మూడు సిక్స్లే పడ్డాయి. పట్టా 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 అని పడ్డాయి. నా జనాలు వెనకమ్మ తిరగద్దయ్యా, మీరు చెప్తున్నా పోలీసు వారు బయటికి వస్తారు చెప్తున్నా సార్. జనాలు ఎవరు పోయినా కూడా ఎద్దులలో అయితే కాదు, బయటికి పోయింది వాళ్ళు అంతే, ఏం చెప్పద్దు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కానీ అవకాశం ఉంది. రామంజనేయులు గారు, లక్ష నూట పదహారు రూపాయల కట్ట కట్ట కేక. బయలుదేరి రావాలి. నాలుగవ జత వారు తీసుకురావాలయ్యా. పార్సల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ ప్రొద్దుటూరు, ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపూర్ జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కేకలేయాలా? చెప్పండి. రైతులు వచ్చే వర్షాల రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. కేకలు కేరింతలు. కేక! యో జనాలు పక్క ఉన్నాయా? ఎద్దులు వచ్చినప్పుడైనా బయట వండి ఏమిటా అర్థం ఉండాలంగా మీకు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి. ఇప్పుడు చెప్పమంటారా? చెప్పాలా? ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఏంది నువ్వు?
వచ్చే రౌండ్ ఐదవ రౌండ్ అండి. అవకాశం ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ముప్పై ఆరు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అవకాశం అయితే ఉంది. ద్వారసల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ వారు రావాలి. సప్లైస్ డబల్ సెవెన్ అవసరం లేదు, సింగిల్ షాట్ పెట్టు. ఆహా, కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా. ఆహా, అవకాశం ఉంది రామాంజనేయులు గారు. ఇరవై నిమిషాల సమయం, లక్ష నూట పదహారు రూపాయల కట్ట కట్ట. అన్నా మనిషిని బయట, ఆ మనిషిని బయటికి పంపించండి. వెనకమ్మడి ఎవరు తిరిగినా బయటికి పోయిందంతే. కేకలేయాలా, చప్పట్లు కట్టాలా? తగ్గేదేలని ఎవ రౌండ్ రౌండ్కు ఎలక్షన్ల కౌంటింగ్. కేకలు రావాలా, కేరింతలు కొట్టాలా, రైతులు ఉత్సాహపరచాలా? సైడు సైడు పోవాలి జనాలు, వెనకమ్మడి పోవద్దయ్యా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత బాహుబలి జ్వాల గిత్తల జత పోటీలో ఉన్నాయి.
ఎం రమేష్ బాబు యాదవ్ గారు అన్నా సైడ్ పోండి, సైడ్ పోమని చెప్పండి సార్. బయలుదేరి రావాలి. దాసుల గురివిరెడ్డి గారు కంబాయిన్ జతగా బయలుదేరి రావాలండి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట ముప్పై ఆరు అడుగుల అరంగులాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు మిత్రమా. జనాలు బయట పోనీగా, చెప్తే అర్థం చేసుకోవాలా. అవకాశం ఉన్నది. కేకలు, రైతులు వచ్చా వర్షాల మీ కేకలే, కేకలు కేరింతలు కట్టాలా. తొక్కినాడు మట్టగా అరవై అడుగులు పైన పోయింది. పూర్తిగా టచ్ కావాలి, సట్టుకోవాలా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు అటు చివరికి వెళ్లి తిరిగి నూట ముప్పై ఆరు అడుగుల ఆరంగులాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నదండి రామంజనేయులు గారు. సైడ్ సైడ్ వెళ్ళాలి. ముందర వెనకల దీపావళి పటాకులు ఫుల్గా వెళ్ళి దూరం వెళ్ళిపోతా. అటు చివరికి వెళ్లి తిరిగి నూట ముప్పై ఆరు అడుగుల అరంగులాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత మొదటి స్థానంలో కొనసాగుతారు. లేదు, కరెంటు లేదు, ఛార్జింగ్ పెట్టాలా. ఐదు నిమిషాలు ఉన్నది సమయం. ఆహా, జనాలు ఎక్కడ అక్కడ ఆగండి, రావద్దు. అవకాశం ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ముప్పై ఆరు అడుగుల అరంగుళాల దూరాన్ని లాగాలి. కేకలైన విధులు కొట్టాలి మరి. అవకాశం అయితే అటు చివరికి వెళ్లి తిరిగి నూట ముప్పై ఆరు అడుగుల అరంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కేకలేని మరి విజయం కొట్టాలి. అవకాశం ఉన్నది. నాలుగు నిమిషాల సమయం. జనాలు దూరం ఉన్నాయా? ఓ వెనక మరి తిరగద్దు. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి. నూట ముప్పై ఆరు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగాలి. కావా గట్టిగా దొక్కి పెట్టాడు ఎక్సలేటర్. అబ్బో మంట మంటెక్కుతుంది, రాలే బండ. అవకాశం ఉన్నది. సమయం మీకు ఏక్ దో తీన్ మూడు నిమిషాలు ఉన్నది. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం ఐదు సెకండ్ల ముందు సాగుతున్నాయి. అన్నా సార్ బయటికి పంపించాను సార్, ఎన్ని ఇక్కడ వద్దు, మాకు ఏమనుకోవద్దు. నా ఏనా మీ కంపెనీ ఏం పట్టిస్తారా? ఏనాళ్ళు ఎవరంటే వాళ్ళు వచ్చే లోపల నా సెల్ఫీలు అక్కడ ఏ సంత ఇది? ఏమయ్యా సైడ్ పోమని చెప్పండి. ఈ రౌండ్లో నూట ముప్పై ఆరు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్లో డెబ్బై ఎనిమిది అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆ సమయం రెండు నిమిషాలు ఉన్నది. అవకాశం అయితే ఉంది. సైడు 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 భాష సైడ్ అయిన బాయ్ ఏ భాష సైరండి. ఏ బాబా మీరు వెళ్ళిపోయినా నీళ్ళు వచ్చారు. ఈ రౌండ్లో నూట ముప్పై ఆరు అడుగుల ఆరు అంగుళాల కేకలు. అవకాశాలు అయితే ఉన్నాయండి. నూట ముప్పై ఆరు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగాలి సార్. జనాలు వెనకమని వస్తున్నారు చూడండి సార్. వెనకాల జనాలు ఆపండి సార్, వాళ్ళు ఆపండి. ఎవరు వాళ్ళ కమిటీ వాళ్ళు కాదు. తొక్కినారు ఎక్సెల్ మెత్తగా. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషంలో ఉన్నది సమయం. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సార్ జనాలు బయటికి పోయండి సార్. ఏంది సార్ ఈ జనాలు? సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు. ఆ ట్రాక్టర్ రమ్మని చెప్పండి, బండ పాయింట్లో పెట్టండి.
ఆతలి బ్రో.
ఈ జత లాగిన దూరము పదహారు వందల పది అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి పదడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి మూడవ జతగా వచ్చి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.